Thandel మూవీతో బ్లాక్ బస్టర్ సాధించి ఫుల్ ఫామ్ లోకి వచ్చాడు Akkineni Naga Chaitanya. Talented director Chandu Mondeti తెరకెక్కించిన Thandel movie young producer Bunny Vasu చెప్పినట్టుగానే వంద కోట్లు సాధించి సంచలనం సృష్టించింది. దీంతో Naga Chaitanya నెక్స్ట్ మూవీ ఏంటి, ఎవరితో సినిమా చేయనున్నాడు అనేది ఆసక్తిగా మారింది. అయితే చైతన్య చేయనున్న మూడు క్రేజీ సినిమాలు కన్ఫర్మ్ అయ్యాయని ఇండస్ట్రీలోనూ అలాగే సోషల్ మీడియాలోనూ ప్రచారం జరుగుతుంది. ఇంతకీ ఆ మూడు క్రేజీ ప్రాజెక్టులేంటి? Thandel సక్సెస్ సెలబ్రేషన్స్ తో బిజీగా ఉన్న Naga Chaitanya నెక్స్ట్ మూవీని విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో చేయనున్నారు. ఈ సినిమాని ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేసేశారు. భారీ బడ్జెట్ తో భారీ విజువల్స్ తో వావ్ అనిపించేలా ఈ థ్రిల్లర్ మూవీ ఉంటుందని సమాచారం. ఈ సినిమా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. మార్చ్ నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ భారీ చిత్రాన్ని సీనియర్ ప్రొడ్యూసర్ బివిఎస్ఎన్ ప్రసాద్ నిర్మిస్తున్నారు. అయితే సుకుమార్ రైటింగ్ సంస్థ కూడా నిర్మాణ భాగస్వామిగా ఉండటంతో ఈ ప్రాజెక్ట్ పై మరింత ఆసక్తి ఏర్పడింది. ఈ మూవీ తర్వాత చైతన్య బాహుబలి ప్రొడ్యూసర్స్ శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేనిల నిర్మాణంలో హారర్ కామెడీ మూవీ చేయనున్నాడని తెలిసింది. ఈ సినిమాకి సంబంధించి స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. ఈ మూవీతో కొత్త దర్శకుడిని పరిచయం చేయనున్నారని టాక్. చైతన్య చేయనున్న మరో సినిమా ఏంటంటే చందు మొండేటి ఇటీవల అనౌన్స్ చేశాడు. చైతన్యతో తెనాలి రామకృష్ణుడు అనే చారిత్రాత్మక సినిమా తీస్తాను అన్నాడు. సో చైతన్య చేయనున్న సినిమాలు కార్తిక్ దండుతో థ్రిల్లర్, బాహుబలి ప్రొడ్యూసర్స్ నిర్మాణంలో కొత్త డైరెక్టర్ తో హారర్ కామెడీ, చందు మొండేటి డైరెక్షన్ లో తెనాలి రామకృష్ణుడు చారిత్రాత్మక చిత్రమని సమాచారం.